నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో చేపల ఉత్పత్తి తగ్గిపోయింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ముల్లెట్ ఫిషింగ్ సీజన్ జూలై నెల ప్రారంభంతోనే అధికారికంగా ప్రారంభమైనప్పటికీ ఆశించిన చేపలు ఎక్కువగా రాకపోవడంతో మత్స్యకారులు మరియు వినియోగదారులు నిరాశ చెందారు. అధికారిక అంచనాలు ఉన్నప్పటికీ ముల్లెట్ చేపలు ఫిషింగ్ వలలు మరియు మార్కెట్ల స్టాళ్లలో కనిపించడం లేదు. వ్యవసాయం మరియు చేప వనరుల ప్రజా అథారిటీ నుంచి వచ్చిన ఒక అధికారిక సమాచారం ప్రకారం అనేక కీలక కారణాలను పేర్కొంది. వాటిలో ప్రధానమైనది ముల్లెట్ చేపలు వాటి చిన్న పరిమాణం కారణంగా కువైట్ బే నుంచి ఇంకా బయటికి వెళ్ళలేదు. అవసరమైన పని అనుమతులు జారీ చేయడంలో జాప్యం కారణంగా పరిమిత సంఖ్యలో చురుకైన మత్స్యకారులు ఉన్నారని చెప్పేసి కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, మత్స్యకారులుగా పనిచేసేదానికి వచ్చిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వర్క్ పర్మిట్లు జారీ చేయడంలో ఆలస్యం కావడంతో మత్స్యకారుల కొరత ఉందని చెప్పేసి వర్క్ పర్మిట్ల జారీ వేగవంతం చేస్తే చేపల ఉత్పత్తి కూడా పెరిగే అవకాశం ఉంది. తద్వారా మార్కెట్లలో చేపలు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. అలాగే కువైట్ అధికారులు కువైట్లోని ప్రవాసులకు సంబంధించిన వర్క్ పర్మిట్లను వేగంగా జారీ చేసి ఈ యొక్క చేప మత్స్యకార రంగంలో చేపల ఉత్పత్తికి అలాగే వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా చేపల ఉత్పత్తిని చేపలు పట్టేదానికి అనుమతించేందుకు వర్క్ పర్మిట్లను జారీ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.